ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. మాయనాం భూములో ఆ నాయకుడికి పని ఏంటి? మమ్మల్ని మా కులం పేరు పెట్టి దూషించి మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అనడం ఏంటి అంటూ ఆందోళనకు గురై సెల్ టవర్ ఎక్కిన యువకుడు. ఏటీవీ న్యూస్, జూలూరుపాడు మండలం, వెంగన్నపాలెం గ్రామం.
బెదిరియటమేందండి? బెదిరియటమేందండి? మనిషి న్యాయం కోసం వచ్చినప్పుడు బెదిరియటమేంది?
పోలీసులు దౌర్జన్యం
ఆ, మా మీద పాత కేసులు పెట్టారు.
సార్, దౌర్జన్యం అంటే మేము కత్తులు పట్టుకోవచ్చునా? కర్రలు పట్టుకోవచ్చునా? ఏం పట్టుకోవచ్చు సార్?
కాదండి.
దౌర్జన్యం అంటే మేము ఏం పట్టుకోవచ్చు? సీసీ
కర్రలు కొర్రలు తీసుకొని వచ్చినాం అండి.
ఇప్పుడు సార్ సీఏ గారు ఏమన్నాడు? మాట్లాడదాం అన్నాడా? మీతో ఏమన్నాడు?
ఏమ్మా సార్?
బెదిరించి పంపించు.
సిఏ గారు
మా మీద పాత కేసులు ఉంటాయి, అప్పుడే పాత కేసులు
కేసులు ఎప్పుడో నెత్తిన
పంపించు. అవన్నీ తట్టుకోలేకనే వాడు పైకి ఎక్కిండి ఇప్పుడు.
ఇప్పుడు మీరు చెప్పండి మరి.
వన్ సైడ్ వన్ సైడ్ న్యాయం రెండు పక్కల ఉంటుంది. వన్ సైడ్ ఉంటుంది ఎక్కడైనా. ఎప్పుడు వచ్చినా బెదిరించి
వాళ్ళు అంటున్నారు సార్. ఏ- ఏ రో- మీరు మాట్లాడారు.
అక్కడ మాట్లాడాలి, ఇక్కడ మాట్లాడాలి.
ఆధారం లేదు, భూమే మాది కాదు, వాళ్ళు పట్టదా పాసు అన్ని వాళ్ళకే ఉన్నాయి అంటున్నారు. అంటే కోర్టు పిచ్చిదా? కోర్టు గుడ్డి కాదు. నాలుగు సంవత్సరాలు ఆపడానికి కోర్టు ఆఫ్ చేసింది, జడ్జిమెంటే కాలేదు. వాళ్ళు పోయి దున్నుతున్నారు. ఎస్ఐ గారు పోయి దున్నారన్నారు. మేము ఏం చేస్తామో చేస్తాం అని అంటే మేము మీ దగ్గరకు వచ్చాం.
ఒకటి వాడు బయట ఏం మాట్లాడిండో ఆయనకి ఎస్ఐ చెప్పింది అది తప్పది, రాంగ్.
అంటే వాళ్ళు చెప్పింది మేము చెబుతున్నాం సార్.
ఎస్ఐ తప్పు చేయమని చెప్పడు. ఒకవేళ తప్పు చెప్తే నేనున్నా.
మీరు అన్న- మీరేమనలేదు సార్. మీరు పోయినసారి ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు.
నేను చెప్తాను, న్యాయం జరగాలి కదా. అవసరమైతే డిఎస్పీ దగ్గర తీసుకొని పోతా. రమ్మని దిగుమని ఫస్ట్. ఒకవేళ నీకు ఇబ్బంది అనిపించింది, ఎస్ఐ గారు లేకపోతే ఇంకెవరిదైనా ఇబ్బంది, దిగుమని.
వాళ్ళని ఆఫ్ చేయాలండి సార్. ఆడ పెంచుకో చేసిన ఆఫ్ చేయాలండి.
మనం అది మన ఇబ్బంది.
వాళ్ళని పెంచి పెంచుకోవాలి ఆఫ్ చేయాలండి.
రమ్మని
మత్స్యధర రమ్మని.
ఏ, నరసింహ.
మత్స్యధర ఫోన్ చేయండి.
వచ్చేదాన్ని మత్స్యధర గారు వాళ్ళండి, ఆయన రప్పియండి ఇదంతా.
అదే రావాలి.
చాలా మంచిగా మాట్లాడుతున్నారు. మీ మాట ఆ, ఏమనలే.
మీతో మాట్లాడినా? అక్కడ ఇద్దరు ఇద్దరు సిపిఐ నాయకులు, సిపిఐ నాయకులు ఉన్నారుగా, వాళ్ళందరి ముందే మాట్లాడినాగా. మీరు బయట వస్తా ఉంటే లో- బయటకు వచ్చి మాట్లాడినాగా, తప్పు చేయొద్దని చెప్పినాగా. మీకు ఏమైనా ఉంటే, ఏమైనా ఒకవేళ ఏమైనా కోర్టులు మిద్దెలు ఏది కట్టుకున్నా కోర్టు ఆర్డర్ ఇస్తుంది. ఆర్డర్ ప్రకారం మీరు మీకు వస్తుందని చెప్పి చెప్పిన.
సార్, వాళ్ళకు వాళ్ళకి ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఇచ్చిందా సార్?
ఎవరికి?
వాళ్ళకి దున్నుకోమని ఇచ్చిందా?
వాళ్ళకి.
అది నాకు తెలియదు ఫస్ట్.
మరి వాళ్ళు పోయి దున్నుకుంటే మరి
మిమ్మల్ని అరెస్ట్ చేయలేగా ఈ వరకు.
ఆ, అరెస్ట్ చేయాలి సార్. వాళ్ళని ఆపాలి సార్. మేము ఆడికి పోతాం, వాళ్ళకే మాకు కోట- కో- కొట్లాటే కదా.
నువ్వు తీసుకురా, కరెక్ట్ ఆర్డర్ తీసుకుని రా, నీకు కూడా చేస్తారు ఆయన.
మేము పోయినసారి ఇంజక్షన్ ఆర్డర్ చేసుకొస్తేనే ఇది పనికిరాదు, ఇరవై వేలు తెచ్చారు, ముప్పై వేలు తెచ్చారు అని మాట్లాడారు సార్.
మనోహర్, ఇదేమైంది?
అది కరెక్ట్ కాదు సార్. మాకో న్యాయం వాళ్ళకో న్యాయం చేయొద్దు సార్ అట్లా.
మన నరసింహ.
ఇప్పుడు మా భూమి కాదు సార్, ఇన్ని ఎకరాలు భూమి ఉంది, ఇన్నిటి మీద పోకుండా దాని ఒక్కదాని మీదకి ఎందుకు పోతున్నాం సార్?
తెలుసా? ఏమన్నా తెలుసా?
మీ- మిమ్మల్ని మీ
ఎస్ఐ గారు.
నరసింహ ఇట్రా. ఏ బాబు నరసింహ, ఇట్రా నువ్వు ఇట్రా. ఇగో నీకు
వాడు చెప్పేది సార్.
అది కాదు పద్ధతి. చేసుకో అంటే వేరే, అంటే కోర్టు ద్వారా కోర్టు ద్వారా ఫాలో కావాలి. అది కాదు పద్ధతి. నువ్వు దిగు.
మరి కోర్టు
కోర్టు ద్వారా పోయినా కానీ చెల్లదన్నారు కదా.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు లాస్ట్?
ఒకటి నువ్వు. సరే
కర్రలు పట్టుకొని ఫెన్సింగ్ చేసేంత అవసరం ఏందండి? మీ చేనే.
సారు నేను ఇద్దరం పోయించినాం. మేము మూడు గంటలప్పుడు పోయినాం, వాళ్ళని పిలిపించినాం. వస్తామన్నారు, సాయంత్రం మాట్లాడదాం అన్నారు.
మాట్లాడంటే
మీరు వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత మాట్లాడినాం వాళ్ళ దగ్గర.
ఆగా, నువ్వు ఆగా.
అది వేరేలే కానీ అదే విషయం కదా, ల్యాండ్దే కదా.
ఆ, కాదు సార్, వాళ్ళు ఫెన్సింగ్ చేస్తారు సార్?
స్టేషన్కి వచ్చి మాకు ఇవే లేకుండా మాట్లాడితే
వాళ్ళు ఎట్లా ఫెన్సింగ్ చేస్తారు? కోర్టులో కేసు ఏమైనా వాళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చి ఇప్పుడే ఇక్కడ పంచాయతీ పంచాయతీ ఇది ఉంది ల్యాండ్, దానికి ఎంఆర్ఓ గారు వచ్చి పంచనామా చేసి ఎంఆర్ఓ గారు వచ్చి పోలీసు చూపించారు. మరి దాన్ని కూడా ఎంఆర్ఓ గారే చూపించాలి కదా. మరి పోలీసు వాళ్ళు మీరు ఎట్లా పొమ్మని చెబుతారు సార్? మీరు పోయి వాళ్ళని ప- ప- ఫెన్సింగ్
ఫెన్సింగ్ చేయొద్దు, ఫెన్సింగ్ చేయకుండా ఆఫ్ చేయాలి అంతే.
ఫెన్సింగ్
ఇప్పుడు మార్గపు ఎక్కడికి అమ్మింది వాళ్ళే.
వాళ్ళైతే వాళ్ళకే
కాదు, మళ్ళీ ఈ పే- భూమి పెనుగులు ఆగనా? ఈ భూమి పెనుగులు కూడా అదే.
సిఆర్ కూడా మాట్లాడింది కదా.
సిఐ గారు ఏం మాట్లాడారండి? పొద్దున్న
వెనక పొలాలు కూడా అమ్మిండు, ఎకరం అమ్మిండు కూడా.
ఆరా నువ్వు ఆగా.
కొరకటమేనా? మేము- మా మనుషులు దేనికి స్టేషన్కి వచ్చేది?
మా నాన్న
గుండు వెళ్ళిపోతుంది, ఊరు సఫలమే అయిపోతుంది.